ఈ మధ్యన కొత్త బోధ విన్నాను నేను. అపోస్తుల బోధకు భిన్నమైన కొత్త బోధ ఏంటంటే, కొత్త నిబంధన ఆదివారం ఆరాధనలో సువార్తికుడు మాట్లాడేటప్పుడంట పాత నిబంధన లేఖనాలు అసలు ఏమీ చదవకూడదంట, సువార్తలు కూడా చదవకూడదంట. ఈ బోధ మీరు విన్నారో లేదో, సువార్తలు చదవకూడదంట, ఇంకేం చేయకూడదు, పాత నిబంధన లేఖనాలు చదవకూడదట. పాత నిబంధన లేఖనాలు చదవకుండా కొత్త నిబంధనలో అది పత్రికల్లో మాత్రమే చదవాలట. పాత నిబంధనలో లేఖనాలు ఏదైనా చదివితే అది అపోస్తుల బోధకు భిన్నమట అని అనే వ్యాఖ్యానం ఒకటి వచ్చింది. అంటే ఏం చదవాలి ఏం చదవకూడదు అనే విషయాలు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అంటే పాత నిబంధన ఎందుకు ఉద్దేశించాడు, కొత్త నిబంధన ఎందుకు ఉద్దేశించాడు, ఈ వ్యత్యాసాన్ని మొదట తెలిస్తే అప్పుడు సంగతి మనకు అర్థమైంది. పాత ఒకవేళ పాత నిబంధన మనకు అవసరం లేకపోతే, అంటే ఏదో ఒక అవసరం ఉంది, ఏం అవసరం ఉందో నీకు తెలియాలి. మరి పాత నిబంధన ఎందుకు ఉంది దీనిలో? రక్షింపబడిన వాడికి కొత్త నిబంధన వరకే కాపీ ఉంటే సరిపోయేది కదా. ఈ బైబిల్లో రెండు కలిపి ఎందుకు ముద్రించారు? ఎవరికైనా తెలుసా? తెలిసినా తెలియకపోయినా సందర్భాన్ని బట్టి మీకు సంగతి వివరిస్తాను నేను. అంటే కొంతమంది ఏమంటారంటే పాత నిబంధన ఉంది కాబట్టి దాన్ని కూడా ఆచరించాలని కొంతమంది, పాత నిబంధన ఉంది కానీ కొత్త నిబంధన ఆదివారం ఆరాధనలో సువార్తికుడు ఈ ఆ పత్రికలు మాత్రమే చదవాలి, పాత నిబంధనలో ఇంకే రిఫరెన్స్ కూడా చదవకూడదు అనేటువంటి ఒక బాధ. ఈ రెండు తప్పే. పాత నిబంధన ప్రకారం ఆరాధన చేయకూడదు. పాత నిబంధన లేఖనాల్ని కొత్త నిబంధన స్పృశిస్తున్నప్పుడు దాన్ని బట్టి బోధ కలగటానికి పాత నిబంధనలో ఎగ్జాంపుల్స్ ఉంటే మనం తీసుకోవచ్చు. పాత నిబంధన ఆచరించటానికి కాదు. పాత నిబంధనలో ఉన్న విషయాలు ఒకవేళ కొత్త నిబంధనలో రిపీట్ చేస్తే దాన్ని గుర్తు చేసుకొని దాన్ని బోధ కలిగేటట్టు చేసుకొని జీవితాన్ని దిద్దుకోవటానికి పాత నిబంధన లేఖనాలు అవసరమైనప్పుడు చదువుతాం, చదవకూడదని అనకూడదు. ఆ తర్వాత నేను పాత నిబంధన ఉంది కాబట్టి చదువుతాను కాబట్టి దాన్ని ఆచరిస్తానని నువ్వు అను అనకూడదు. ఏమి ఏమిటంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం దృష్టాంతాలుగా ఉంచబడి అన్నాడు. దృష్టాంతం అంటే ఎగ్జాంప్లిఫై, ఎగ్జాంపుల్స్. ఎగ్జాంపుల్స్ దేనికంటే అవి చూసి ఇది చేయకుండా ఉండటానికి.
పదకొండో అధ్యాయం పదో అధ్యాయం చదువుతుంటే, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము కింద ఉండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయేరి. కిందకు చదువుకుంటూ వచ్చేసేసి ఐదో వచనం, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యములో సంహరింపబడిరి. సపోజ్ ఈ లేఖ లేఖనం చదివాం అనుకో, ఆదివారాన కొరింథీ పత్రికలో ఈ లేఖనం చదివాం. ఈ లేఖనం చదివితే నీకు కొత్త నిబంధనలో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎంతవరకు ఉంది? మేఘంలో నడిచిపోయారు, ఆ తర్వాత ఆత్మ సంబంధంగా ఒకే ఆహారాన్ని భుజించారు, ఎక్కడుంది? దాని రెఫరెన్స్ తెలుసుకోవాలనుకోండి, ఎక్కడికి వెళ్ళాలి? నిర్గమకాండంలోకి వెళ్ళాలి. ఇప్పుడు ఆ నిర్గమకాండాన్ని ఈ సందర్భంగా సువార్తికుడు మాట్లాడుతూ నిర్గమకాండాన్ని ఈ సందర్భాన్ని వివరించడనుకో తప్పు అవుతుంది, అది అది తప్పు కాదు. అలాగే మీరు అరణ్యంలో నడిచిపోయినట్టు ఇంకా నడిచిపోండి అని చెప్తే తప్పు. అరణ్యంలో అలాగ నడిచిపోయారు, ఎలా నడిచిపోయారో, వాళ్ళకి ఎలాగో దేవునికి ఇష్టంగా ఉండకపోయారో ఆ సంగతులు వివరించడం అనేది కొత్త నిబంధన వెలుగులో చెప్పొచ్చు, ఎగ్జాంపుల్ఫై చేయొచ్చు. దాని ప్రకారం ఆచరణ చేస్తామంటే అది కాదు. ఇంకేం చెప్పాడు కిందకి, వారు ఆశించిన ప్రకారం అరణ్య ప్రయాణాలు మనం చూస్తే ఏం ఆశించారు వాళ్ళు? వాళ్ళు ఏం కోరుకోవాలో దానికంటే ఎక్కువ ఆశించారు. అరణ్య ప్రయాణం చదివితే అర్థమైంది. అలా అతిగా ఆశించకూడదని చెప్పటానికి ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. దృష్టాంతాలు అంటే ఎగ్జాంపుల్స్. అంటే అరణ్యంలో దేవుడు ఎలాగో వారికి మన్నాన్ని కురిపించాడో, వాళ్ళు ఎలాగో దురాశ కోసం అడిగారో, మీరు అలాగ అడగొద్దు అని తెలుసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? అక్కడికి వెళ్ళాలి. వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు ఆ సందర్భాన్ని బట్టి నిర్గమకాండం చదవటం తప్ప తప్పు కాదు. కాబట్టి సందర్భాన్ని బట్టి లేఖనం చెప్పొచ్చు. ఇంకేం చెప్పాడు? జనులు తినుటకును తాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అన్నారనుకో, ఇది ఎక్కడుంది? సహోదరుడు తెలుసుకోవాలనుకున్నాడు, ఎక్కడుంది ఇది? నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయము ఆరో వచనము పంతొమ్మిదో వచనం పంతొమ్మిదో వచనం చదివితే జనులు తినుటకు తాగుటకు కూర్చుండి ఆడుటకు ఎట్లా లేచారో అక్కడ అర్థమైంది మనకు. దాన్ని చూసి మనం తినుటకు తాగుటకు కూర్చుండి ఆడటానికి లేవకూడదు అని మనకు అర్థమైంది. కాబట్టి అపోస్తులు కొత్త నిబంధన చట్టం చెప్పేటప్పుడు ఎగ్జాంపుల్స్ చెప్పొచ్చా లేదా? చెప్పొచ్చు. హెబ్రీ పత్రిక చదివితే అవే సంగతులు కనపడుతుంటాయి మీకు. ప్రకటన గ్రంథంలో ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను, అన్ని లేదు, ఇది చెప్తే మళ్ళీ ఇంకొక రోజు పాఠమైంది. ప్రకటన గ్రంథంలో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అంటే పాత నిబంధన లేఖనాలు కొత్త నిబంధన ఆదివారం బోధించేటప్పుడు పాత నిబంధన లేఖనాలు ఉపయోగించవచ్చా లేదా అనేటువంటి సంగతి ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం పద్నాలుగు వచనం. పెర్గములో kreesthu ప్రభు సంఘం ఉంది. ఆయన నడి దాన్ని నడిపించే దూత ఉన్నాడు. ఆ దూతకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. ఏం వెళ్తుందంటేను పద్నాలుగో వచనం, అయినను నీ మీద నేను కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేమనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయనట్లును, ఇశ్రాయేలుకు ఉరియొడ్డుమని బాలాకు నేర్పిన బిలాము బోధను అనుసరించు వారు నీలో ఉన్నారు. ఈ రెఫరెన్స్ చదివాడు అనుకో, ఇక్కడ దాని గురించిన వివరాలు ఏమైనా ఉన్నాయా? ఏం వివరాలు లేవు. ఇప్పుడు ఈ వివరాలు కావాలంటే ఎక్కడ పోవాలి? సంఖ్యాకాండము ఇరవై రెండో అధ్యాయంలోకి వెళ్ళాలా. సంఖ్యాకాండం ఇరవై ఇరవై రెండో అధ్యాయంలోకి వెళ్తే అప్పుడు బాలాక్ అనే రాజుకి బిలాము ఎట్లా టెక్నిక్ నేర్పించాడో ఆ వివరాలు అక్కడ ఉంటాయి. అవి చదివితే ఇప్పుడు తప్ప తప్ప ఇది ఇది అర్థం అవ్వాలంటే ఎక్కడికి వెళ్ళాలి? అక్కడికి వెళ్ళిపోవాలి. ఆ తరువాత ఇదే అధ్యాయంలో ఇరవై వచనం తుయతైరలో సంఘానికి రాస్తూ, అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసినది, ఏమనగా తాను ప్రవక్తని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని ఉండనిచ్చుచున్నావు. యెజెబెలు ఇక్కడ అలంకారం. యెజెబెల్ అనే స్త్రీని నువ్వు ఉండనిచ్చుతున్నావు. యెజెబెల్ అనే స్త్రీ పాత నిబంధన చరిత్ర ఎరిగిన వాడికి ఒక సింబల్, ఒక గుర్తు. పాత నిబంధనలో ఉన్న పిక్చర్స్ ని పిక్చరైజ్ చేస్తూ కార్టూనిస్టిక్ లాంగ్వేజ్ లో రాయబడింది ప్రకటన గ్రంథం. యెజెబెల్ అనే స్త్రీ అంటే ఆ యెజెబెల్ అనే పేరు చెప్పకుండా ఇక్కడ అంటే ఇక్కడుండే స్త్రీ పేరు చెప్పలా, యెజెబెల్ అనే స్త్రీని చెప్తే ఈ ఉత్తరం ఎవరికి రాశారో అర్థమైద్ది. యెజెబెల్ అనే స్త్రీ, యెజెబెల్ పాత నిబంధనలో మనకి మొదటి రాజుల గ్రంథం పదహారో అధ్యాయం నుంచి ఇరవై ఒకటో అధ్యాయం వరకు చదివితే యెజెబెల్ అనే ఒక స్త్రీ అహాబు భార్య, రాజుగారు ఇస్రాయేల్ రాజు విగ్రహారాధన చేయకూడదైతే విగ్రహారాధన చేసే ఆ కుటుంబంలో నుంచి యెజెబెల్ని తెచ్చుకొని బయలు ప్రవక్తని దాని యొక్క ప్రవక్తల్ని పోషించేటువంటి ఒక స్త్రీ, దేవునికి విరోధంగా తిరిగినటువంటి స్త్రీ, అన్యాయముగా నడిచి ఏం చేసిందంటే నాబోతు ద్రాక్ష తోటను తీసుకోవటానికి పనికిమాలిన విధానం చేసి విగ్రహారాధనకి ప్రోత్సహించడానికి సింబల్ యెజెబెల్. ఈ యెజెబెల్ అనే స్త్రీ వండిస్తున్నావంటే ఆ యెజెబెల్ ఏం చెప్పిందో ఇప్పుడు ఇది తెలిస్తే కదా తెలియటానికి. కాబట్టి పాత నిబంధన లేఖనాలు దృష్టాంతాలు అంటే బుద్ధి కలగటానికి, బోధ కలగటానికి ఉపయోగించు, కానీ నువ్వు అనుసరించడానికి ఆ సిస్టమ్ అనుసరించకూడదు. సిస్టమ్ అనుసరించకూడదు కానీ దానిలో చూసుకొని నువ్వు ఎలాగుండాలి అనేటువంటి సంగతి అర్థమైంది. మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం, అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి చేత తమను తాము అలంకరించుకొనిరి. ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడిని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకనెడల ఆమెకు పిల్లలగుదురు. ఈ సందర్భం వచ్చింది. శారా ఎలా బ్రతికిందో చెప్పొద్దా? శారా ఎలా బ్రతికిందంటే ఎక్కడికి పోవాలి? ఆదికాండం దగ్గరికి వెళ్ళాలి. శారా తన భర్త మాట ఎలాగ విన్నదో నేర్చుకోవాలంటే ఇక్కడ పూర్తిగా డీటెయిల్స్ లేవు. ఎక్కడున్నాయి? పాత. మరి మాట్లాడొద్దా? అపోస్తుల బోధ అంటే కొత్త నిబంధన చట్టం చెప్పేటప్పుడు ఈ ఎగ్జాంపుల్ వచ్చినప్పుడు శారాని గురించి వివరించాలి, ఆమె ఎలాగ లోబడిందో. ఇంకొకటే ఒకటే రిఫరెన్స్ చెప్పి, నేను చాలా ఉన్నాయి, ఒకటి రిఫరెన్స్ చెప్పి దీన్ని ముగిస్తాను. రోమపత్రిక పదిహేను అధ్యాయం. నేను చెప్తే సందేశం ఏంటంటే, క్రొత్త నిబంధన ఆరాధనలో క్రైస్తవులు కూడుకున్నప్పుడు పత్రికల్లో మాత్రమే చదవాలా? పత్రికల్లో వచ్చిన వివ విషయాలు వివరించడానికి పాత నిబంధన లేఖనాలను కోట్ చేయొచ్చా అంటే కోట్ చేసి చెప్పొచ్చు బుద్ధి కలగటానికి. ఏలయనగా పదిహేను అధ్యాయం రోమపత్రిక నాలుగో వచనం, నాలుగో వచనం, ఏలయనగా ఓర్పు వలనను లేఖనములు వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము రాయబడి ఉన్నవి. బుద్ధి, బోధ. ఇది చేస్తే వాళ్ళు ఇలాగ అయిపోయారు, చరిత్ర చదువుకో, ఇప్పుడు నువ్వు చేయొద్దు అని చెప్పడానికి దృష్టాంతాలని చదివి చెప్పొచ్చు, ఆచరించమని చెప్పకూడదు. కాబట్టి ఆచరణ తేకూడదు. పాత నిబంధనలో దావీదు ఎక్కువ మంది భార్యలు చేసుకున్నాడు, నువ్వు కూడా చేసుకో అని చెప్తే తప్పు. భార్యలు చేసుకుంటే చెడిపోయాడు, సొలొమోను వెయ్యి మందిని చేసుకొని చెడిపోయాడు రా. కొత్త నిబంధనలో ఒక భార్యకి ఒకే భర్త, ఒక భర్తకి ఒకటే భార్య అని చెప్పు, బుద్ధి కలగాలి. ఆయన చెడిపోయాడు. సొలొమోను వెయ్యి మంది దేవాలయం కట్టించినవాడు, విగ్రహారాధన చేయటానికి భార్యల వల్ల ప్రేరేపింపబడినవాడు, దేవుడు పిలిస్తే రెండు సార్లు హెచ్చరించిన తిరిగి రాకుండా వెళ్ళిపోయాడట. అది చెప్పు అంటే చట్టాన్ని అనుసరించడానికి పరిస్థితులు చెప్పాలా, అంతేగాని అది చెప్పకూడదు అనేది అది కాదు, అది భిన్నమైన బోధ. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే కొత్త నిబంధన అపోస్తుల చట్టం ఏం చేయాలి? కొత్త నిబంధన చట్టంలో ఏం ఆచరించమన్నాడో అవి ఆచరించడానికి చెప్పేటప్పుడు ఎగ్జాంపుల్స్ ఏమైనా వస్తే బుద్ధి కలగటానికి, బోధ కలగటానికి తీసుకుంటామే తప్ప ఆచరించడానికి కాదు. దావీదు చాలా మంది భార్యలు పెళ్లి చేసుకున్నాడు, నాట్యం చేశాడు, వాయిద్యాలు వాయించాడు, పాటలు పాడాడు దావీదు. మరి ఈ రోజున దావీదు కొత్త నిబంధన ప్రకారం, అది పాత నిబంధనలు, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు అన్నాడు. కొత్త నిబంధన చట్టంలో ఏం చేశాడు? కొత్త నిబంధన చట్టంలో సంగీతాలు వాయించినట్టు పౌలు ఏదన్నా వాయిద్యం వాయించాడా?
మీకు ఎవరైనా తెలిస్తే దావీదుని గురించి మాట్లాడేవాళ్ళు కొత్త నిబంధనలు పౌలు గురించి మాట్లాడాలి. పౌలు ఏమైనా వాయిద్యం వాయించాడా? లేదు. ఎక్కువ మంది భార్యలు చేసుకోమన్నాడా? లేదు. దావీదు క్యాన్సిల్ అయిపోయాడు. కాబట్టి అవి తెలుసుకొని కొత్త నిబంధన చట్టంలో ఏమొచ్చిందో నీకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు కొత్త నిబంధన ఆరాధనలో అంటే ఆరాధనకు వచ్చేటువంటి జనులకి ముందుగా సువార్త ప్రకటించేవాడు సమాధానాన్ని చాటించాలి. యెషయా గ్రంథం యాభై రెండో అధ్యాయము ఏడో వచనం. యెషయా గ్రంథం యాభై రెండో అధ్యాయము ఏడో వచనం. సువార్త ప్రకటించేవాడట సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువర్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు అని పాదములు, నీ Devudu ఏలుచున్నాడని సియోనుతో చెప్పు అని పాదములు ఎంతో సుందరములైనవి. అంటే సువార్త ప్రకటించేవాడు దేవునితో సమాధాన పరిస్తే అలా నడిచి వెళ్లే పాదాలు సుందరమైనవి. ఈ సువార్త ప్రకటించడంలో ఉద్దేశం ఏంటంటే పాపంలో మగ్గిపోతున్నారు, సువార్తను ప్రకటించారంటే ఈ సువార్త వలన విని మారు మనసు పొంది దేవునితో సమాధాన పడతాడు. ఈ సమాధాన పడేదానికోసం నేను నడిచి వెళ్తున్నా అనే పాదాలు సుందరమైనవి. అది కాకుండా ఏ ఉద్దేశంతో వెళ్ళినా ఈ పాదాలు సుందరమైనవి కావు. బైబిల్ తగిలించుకొని వెళ్ళినంత మాత్రాన సుందరమైన పాదాలు కాదు. సమాధానాన్ని చాటించడానికి, దేవునితో బాంధవ్యం ఏర్పాటు చేయటానికి ఏ పాదాలు కదిలి వెళతాయో అవి సుందరమైనవి. సమాధానాన్ని చాటించాలి. అలా సమాధానాన్ని చాటిస్తే kreesthu ప్రభు ద్వారానే సమాధానం ఉంటది. ఎవరితో? దేవునితో. kreesthu ప్రభు ద్వారానే తండ్రి అయిన దేవునికి ఆత్మ సంబంధమైన బలు అర్పించాలని బోధించాలి, చెప్పాలి. కాబట్టి ఆరాధన ఎవరికి? దేవునికి. ఎవరి ద్వారా? kreesthu ప్రభు ద్వారా.